దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగుగాక. సమూయేలు రాసిన మొదటి గ్రంథము 17వ అధ్యాయము 50 వచనం అండి. దావీదు ఫిలిష్తీయుని కంటే బలాఢ్యుడైన ఖడ్గము లేకయే ఒడిశాలతోనూ రాతితోనూ ఆ ఫిలిష్తీయుని కొట్టి చంపెను.
లో కృంగిపోయిన స్థితిలో ఉన్నావా? వేదనకరమైన స్థితిలో ఉన్నావా? బాధపడే స్థితిలో ఉన్నావా? ప్రియ అక్క, చెల్లి, తమ్ముడా, ఈ మాటలు వింటే నీవు నీ జీవితంలో దేవుడు విజయాన్ని అనుగ్రహిస్తాడండి. గమనించిన పరిశుద్ధ గ్రంథంలో, బైబిల్ గ్రంథంలో దావీదు గురించి ఆలోచిస్తే, దావీదు గొల్యాతు గురించి ఆలోచిస్తే, ప్రియ అక్క, చెల్లి, తమ్ముడా, దావీదు చిన్నవాడు, గొల్యాతు ఆరు మూలల జాను గల పెద్ద వ్యక్తి గల వ్యక్తి. అయినా కానీ దావీదు దేవుని యొక్క అభిషేకంతో, దేవుని యొక్క ధైర్యముతోటి ధైర్యముగా వెళ్ళాడు. ఎక్కడికో తెలుసా? గొలియాతు కాడికి వెళ్ళాడు. గొలియాతు కాడికి వెళ్ళి కత్తి పట్టల, డాలు పట్టల, ఈట పట్టలేదు. కానీ ఒరిస్సాలో అనండి, ఒరిస్సాలో తీసుకొని రాయి తీసుకొని తిప్పి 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 కొట్టి ఒక్క దెబ్బ కొడితే చాలు ప్రియాక చరిత్ర, ఒక్క దెబ్బకే గొలియాతు నేలమట్టమయ్యాడు. దేవుడు దావీదుకి విజయాన్ని ఇచ్చాడు. ప్రియాక చరిత్ర, ఈ మాటలు వింటున్న నీవు దేవుడు నీ జీవితంలో, నీ కుటుంబంలో నీకు ఒక విజయాన్ని ఇస్తాడు. వేచి ఉండు, వేచి నిలిచి చూడు. ఆయన ఇచ్చే విజయాన్ని, ఆయన ఇచ్చే గొప్ప బలాన్ని పొందుకుంటావు. అలాంటి కృప దేవుడు మీ అందరికీ దయచేయును గాక. ఆమేన్.